తోడు నీడ కౌసల్య వారి తోడు నీడ. ఒంటరి మహిళలకు, ఒంటరి పురుషులకు, వివాహమై విడిపోయిన వారికి, వయస్సు ఎక్కువై వివాహము కాని వారికి, అనివార్య కారణాల వల్ల ఒంటరి జీవితం గడుపుతున్న వారికి తోడు కొరకు సంప్రదించండి. ఏ మతము వారైనా, ఏ కులము వారైనా, ఏ వర్గము వారైనా వివాహం కొరకు మమ్ములను సంప్రదించగలరు. కౌసల్య వారి తోడు నీడ. Cell number six three zero five zero eight seven two five nine.
Kadapa జిల్లా ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లె పంచాయతీ అమృత నగర్ గ్రామ నివాసులు నిజాం హుసేన్, శ్రీనివాసుల రెడ్డి, పద్మావతి, కమలాకర్, వీరారెడ్డి, ప్రసాద్ తదితరులు మంగళవారం డిప్యూటీ తహసీల్దార్ అజయ్ బాబుకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శాసన సభ్యులు నంద్యాల వరద రాజుల రెడ్డి కృషితో మూడు వందల యాభై ఎకరాలలో పేదలకు సుమారు ఐదు వేలు వేల ఇల్లు నిర్మించి రాయలసీమలోనే పెద్ద కాలనీ నిర్మించడం జరిగినదని తెలిపారు. అప్పటి ప్రభుత్వంలోని పది శాతం భూమి అనగా మూడు వందల యాభై ఎకరములు గాను ముప్పై ఐదు ఎకరాల భూమి సామాజిక అవసరాల కొరకు భవిష్యత్తులో గుడి, బడి, పోస్టాఫీసు లాంటి అవసరాల కోసం ఈ స్థలాన్ని కేటాయించడం అయినదని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం సదరు స్థలాలు ఆక్రమించి కోట్ల రూపాయలు కొల్లగొట్టడం జరిగినదని తెలిపారు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి సుండీ సర్వేల పేరుతో పేద ప్రజల ఇళ్ల నిర్మాణాలు చేయకుండా నిరోధిస్తూ బడాబాబుల అండదండలతో పదుల సంఖ్యలో పునాదులు వేస్తున్నారని తెలిపారు. ఈ వ్యవహారంపై అధికారులను లక్షల రూపాయలు ముట్ట చెబుతున్నారని తెలిపారు. దయచేసి తమరు కఠినంగా వ్యవహరించాలని కోరారు.
ముప్పై ఐదు ఎకరాలు టెన్ పర్సెంట్ కమ్యూనల్ పర్పస్ కింద వదిలినారు.
ఒకటి కూడా అయిపోలే,
ఆ స్థలాలను గత ప్రభుత్వంలో కొల్లగొట్టేసినారు.
ఆ వెంకటేష్
ఇప్పుడు మిగతా బ్యాలెన్స్ కూడా పెద్దానికి చెడ్డ పేరు వచ్చేటట్టుగా వాళ్ళే ముగ్గురు తీసుకొని వచ్చి దానిలో గుణాలు చేయడము, రెండు లక్షలకు మూడు లక్షలకు అమ్మడం, ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలు చేస్తున్నారని వైసీపీ వాళ్ళు ఈ మాధ్యమాల్లో పెడుతున్నారు.
మూడు ఎక్కితే అయిపోతుంది. మూడు ఎక్కితే ఒకటి రెండు మూడు అయిపోతాయి. ఆయన ఆయన ఆనంద్ ఆనందం
దానివల్ల మాకు కానీ మా పార్టీకి కానీ మా నాయకులు కానీ చెడ్డ పేరు కదా.
మాది అమృత నగరు.
మాట్లాడు.
మేము టీడీపీ పార్టీలో ముప్పై నా నాకు ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి నాకు టీడీపీ సభ్యత్వం ఉంది. నేను ఫస్ట్ నుంచి టీడీపీ స సభ్యురాలను. కాకపోతే మధ్యలో why YCP ప్రభుత్వం వచ్చి నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది. నేను పద్నాలుగేళ్ల నుంచి అదే చోట నివాసం ఉండా ఆ స్థలం అక్రమం అని చెప్పి ఈరోజు శివచంద్రారెడ్డి నన్ను పేపర్కి ఎక్కించినాడు. నేను ఎవరో పేపర్ వాళ్ళకు తెలియదు, ఒక పోలీస్ వాళ్ళకు తెలియదు, ఎవ్వరికి తెలియదు. నేను సా కార్యకర్తను, నేను టీడీపీ కార్యకర్తను.
ప్రస్తుతం నేను టీడీపీ కార్యకర్తను, కానీ నన్ను రోడ్డుకి ఇచ్చి నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు పేపర్లకేసి. ఇప్పుడు మా వాళ్ళు నన్ను ఏమనాలా? ఒక ఆడ మనిషిని ఇట్లా రోడ్డుకి ఇచ్చినాడే, అతను నాకు ఏం చెప్తాడు సమాధానం, దానికి జవాబు కావాలా?
చేసినావా?
పోయినసారి అతను ప్రెసిడెంట్ కావడానికి కారణం నేను. మా ఇంట్లో మా ఇంట్లోకి వచ్చి మా ఇంట్లో డబ్బులు పెట్టుకొని, మా ఇంట్లో ఆఫీస్ పెట్టుకొని, మా ఇంట్లో నేను నేను పో అర్ధరాత్రి పోయి డబ్బులు పంచి నేను గెలిపించిన.
అమృతాన్ని తరపున
ఈ రోజు నన్ను ఇంత ఇబ్బంది పెడతాడు. ఈ రోజు కాదు, ఆ రోజు నుంచి కూడా అతనికి ఏమో అతని మనసులో మాట ఏదో నాకు బయట పెట్టి ఒక ఆడ మనిషి మీదకి ఇట్లా ఎందుకు రావాలనుకుంటున్నాడో దయచేసి నాకు చెప్పవలసిందిగా కోరుచున్నా.
దయచేసి.
నాకు అసలు నేను అంత పెద్ద స్తోమత కల కాదు, ఎందుకు నా మీద ఇంత కక్ష కట్టినాడు? పోనీ ఒక ఆస్తిలో మాకిద్దరికి తగాదుందే, ఒక బంధుర్కంలో తగాదుందే, దేంట్లో తగాదుందో ఆయననే చెప్పమను. ఎక్కడ కనపడినా అన్నా అని ఆయన ఏమ్మా బాగుండావా అంటాడు, నేను ఏమన్నా బాగుండావా అంటా. ఎందుకు ఇన్న ఇట్లా లోపల లోపల ఎందుకు చేస్తున్నాడు? నేనేమన్నా ఆయన ప్రభుత్వం వచ్చినాక నేను ఆ స్థలంలో చేరింటే ఆయన మాట ప్రకారం నేను నేను కబ్జాదారునే కావచ్చేమో. నేను గత పద్నాలుగేళ్ల నుంచి అక్కడే నివాసం ఉండాలి అదే స్థలంలో. అప్పటి నుంచి ఎవరు అబ్జెక్షన్ లేకుండా ఈ రోజు శివచంద్రారెడ్డి అన్న వచ్చినప్పటి నుంచి, భాగ్యమ్మ ఎంపీటీసీ అయినప్పటి నుంచి, భాగ్యమ్మ ఎంపీటీసీ కావాలని అనే దానికి కారణం ఎవరు?
ఆయన వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు
ప్రభావతి. ప్రభావతి ఏకగ్రీవం చేపించింటేనే భాగ్యమ్మ ఎంపీటీసీ అయింది. అయినా కూడా విశ్వాసం లేకుండా నా మీద కక్ష కట్టి నన్ను సాధిస్తున్నారు.
ఆయన వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రావచ్చు కదా.
మా నాకు సభ్యత్వం కూడా లేకుండా, మామూలుగా టీడీపీ కార్యకర్తలకు సభ్యత్వం లేకుండా వైసీపీ కార్యకర్తలకు సభ్యత్వం చేసినారు. టీడీపీ కార్యకర్తలను బయటకు వదిలేసినారు. గతంలో టీడీపీ సభ్యత్వం ఉన్నా కూడా ఈసారి టీడీపీ సభ్యత్వం లేకుండా ఏమన్నా అంటే వాళ్ళు డబ్బులు కట్టినారు, వాళ్ళు చేయమన్న వాళ్ళకే చేస్తాం అంటున్నారు.